హైటెక్ విజయ రహస్యం అని ఒక బుక్ కొనుక్కున్నాను.
ఓకే.
సో నాకున్న షార్ట్ టైంలో ఎక్కువ బుక్స్ కొనడం కన్నా కొన్న ఒక బుక్ పర్ఫెక్ట్గా చదువుదామని ఫిక్స్ అయిపోయాను. టాపిక్ వైజ్ వీడియోస్ నా సిలబస్ కాపీలో ఉన్న వీడియోస్ అందులో విని నేనే నోట్స్ రాసుకునేదాన్ని. అండ్ దానికి సంబంధించిన టెస్ట్ సిరీస్ అంతా ఎక్కడ అవైలబుల్గా ఉంటే అక్కడ పర్చేస్ చేసి, అంటే జస్ట్ మనకి ఎంతో ఉండదు, ఫిఫ్టీ రూపీస్కి అలా ఉంటుంది, దాన్ని పర్చేస్ చేసి క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేసేదాన్ని.
ఓకే. అంటే ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఎన్ని ఎన్ని రోజులు పట్టింది మీకు ఇప్పుడు ఇది మొత్తం?
ఈ ఈ డ్రగ్ ఇన్స్పెక్టర్ అంటున్నారా?
హ్మ్. హ్మ్.
ఇది ఫైవ్ మంత్స్ నేను చాలా చాలా టఫ్గా కష్టపడితే నాకు ఫైవ్ మంత్స్ టైం పట్టిందండి. సో డిసెంబర్ ఎయిత్కి స్టార్ట్ చేశాను ప్రిపరేషన్. సో ఈ ఫైవ్ సిక్స్ మంత్స్ అసలు ఎక్కడా నేను టైం వేస్ట్ చేయలేదు. నాకు వన్ అవర్ దొరికితే వన్ అవర్ కూడా చాలా క్వాలిటీగా, నాకు మళ్ళీ సెకండ్ ఛాన్స్ ఆ టాపిక్ చదవడానికి సెకండ్ ఛాన్స్ వస్తుందో లేదో అన్నట్టుగా చదివేదాన్ని. నాకు బాగా గుర్తు, ఒకరోజు మా బాబుకు బాగాలేదని హాస్పిటల్ తీసుకెళ్తున్నాము. వన్ అవర్ జర్నీ, ఇక్కడ నుంచి కొంపల్లి వెళ్ళాలి. ఆ వన్ అవర్ కూడా వాడిని పట్టుకొని ఒక లెసన్ వింటూనే వెళ్ళాను.
ఓకే. ఓకే. ఆ! అంటే మీకు ఎక్కడ టైం వేస్ట్ చేయలేకుండా.
ఎక్కడ వేస్ట్ చేయలేదండి.
ఓకే. అంటే మెటీరియల్ ప్రిపేర్ చేసుకున్నారా మేడం? ఆన్‌లైన్ చూస్తూనే ప్రిపేర్ చేసుకున్నారా?
అవునండి, ఎందుకంటే నాకు ఆఫీస్కి వెళ్ళాలి, పిల్లల్ని చూసుకోవాలి, చదువుకోవాలి, ఇందులో మళ్ళీ వెళ్ళి మెటీరియల్స్ అండ్ కోచింగ్ అంటే నాకు అంత టైం ఉండదని నాకే అనిపించింది. నేను ఉన్నది పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకున్నాను. నా దగ్గర ఉన్న మెటీరియల్ని, నాకు దొరికిన మెటీరియల్ని ఒక నోట్స్ రాసుకొని అట్లా మేనేజ్ చేశాను.
అంటే ఇప్పుడు ఈ డ్రగ్ ఇన్స్‌పెక్టర్ అంటే అది సెంట్రల్ గవర్నమెంట్‌ది కదా మేడం? అది స్టేట్ స్టేట్ స్టేట్‌దినా?
ఆహా, స్టేట్ అండి, tspsc.
ఓకే. ఇది సెంట్రల్ గవర్నమెంట్ మరి సిలబస్ మీరు కోచింగ్ ఏమైనా తీసుకున్నారా మేడం అది? సీజీఎల్
ఎస్ఎస్సి సీజీఎల్ కోచింగ్ తీసుకున్నానండి.
ఎన్ని మంత్స్ తీసుకున్నారు మేడం?
నేను జాన్లో స్టార్ట్ అయ్యాను, two thousand eighteen Jan to March తీసుకున్నాను. త్రీ మంత్స్ కోచింగ్ తీసుకున్నానండి. సో దా అది నాకు ఎలా కష్టపడాలో నేర్పించింది. నేను మర్చిపోయిన బేసిక్స్ అన్నీ నాకు మళ్ళీ గుర్తొచ్చేలాగా చేసిందనమాట. It's S S C C G L is all about basics అండి. మనం డీప్గా వెళ్ళాల్సిన పని లేదు. groups preparation లాగా డీప్గా ఉండదు. మనకు వచ్చిన మనం చదివినవే బేసిక్స్ లెవెల్లో ఉంటాయి. దాన్ని మనం మళ్ళీ ఒకసారి నెమరు వేసుకుంటే ఆ ఎగ్జామ్ ఈజీగా త్రూగా చేయగలుగుతాం.